Hi bro.
నమస్తే అన్న.
ఇప్పుడు prabhas spirit movie నుంచి deepika padukone తీసేస్తారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అని కాదన్న, నాకు అనిపించింది అంటే కరెక్ట్ చేశాడన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఒక తెలుగు సినిమా అవునన్న కాదన్న, spirit ఒక తెలుగు డైరెక్టర్, తెలుగు హీరో కాబట్టి సో అవునన్న కాదన్న కొద్దిగా ఎక్స్పెక్టేషన్స్ మనకి ఎక్కువ ఉంటాయన్న. అందులో prabhas అన్న అంటే తెలుగు సినిమాని ప్రపంచాన్ని తీసుకువెళ్ళిన వ్యక్తి prabhas అన్న. prabhas అన్నకు ఉన్నంత ఫ్యాన్స్ బేస్ కానీ, prabhas అన్నకు ఉన్నంత మంచితనం కానీ సో ఎవరికి ఉండదు. సో అలాంటి prabhas అన్న spirit మూవీకి 200 కోట్లు తీసుకుంటున్నాడు అవునన్న కాదన్న. సో తన గ్రాఫ్ పెరిగినట్టు తన రెమ్యునరేషన్ కూడా పెరిగింది. సో ఇక్కడ దిగ్గజమైన డైరెక్టర్ మన sandeep reddy vanga. సో మీరు చూడండి అర్జున్ రెడ్డి సినిమా కూడా సేమ్ ఇట్లనే కాంట్రవర్సీ వచ్చాయన్న, ఎన్నో కాంట్రవర్సీలు. చాలా మంది కూడా సినిమా బ్యాన్ చేయాలి, ఇక్కడ సినిమాలో సభ్య సమాజం ఉండదని అన్నారు. కానీ అది ఎవరైతే తిట్టినో వాళ్ళతోనే క్లాస్ పెట్టించుకున్న వ్యక్తి తన మన sandeep reddy vanga. సో అర్జున్ రెడ్డి పెద్ద హిట్ అయిపోయింది ఆ టైంలో. తర్వాత బ్యారియర్స్ లేవు అని చెప్పి మళ్ళీ అక్కడ పోయి మన హిందీలో పోయి కబీర్ సింగ్ సినిమా తీసి పెద్ద హిట్ కొట్టింది, ఇంకా పెద్ద హిట్. తర్వాత ఎనిమల్ సినిమాతోనే ప్రపంచం చూపించు, నా సత్తా ఇదిరా, నా కంటెంట్ ఇదిరా అని చూపించండు. తర్వాత తన రేంజ్ ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించుకున్నా. ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే తన యాటిట్యూడ్ కి అమ్మ మొగుడు అని చెప్పొచ్చు. సో మీకు విశ్వక్సేనా, ఆర్జీవినా వీళ్ళంతా ఆయన ముంగట అసలు చూడన్నా కంటెంట్ ఉన్నానికి ఏమంటారు కదా, బుద్ధి తప్పలేదన్న. కానీ నిజంగా చెప్తున్నా అంత కంటెంట్ తను ఉన్నారు కాబట్టి అంత యాటిట్యూడ్ ఉంటది. అట్లాంటి యాటిట్యూడ్ దగ్గరికి పోయి సో నేను ప్రాఫిట్ లో షేర్ తీసుకుంటా, నేను టైంకి రాను, డబ్బింగ్ చెప్పను, ఈ రకంగా అన్న తెలుగు మాట్లాడను ఇట్లా చెప్పు.
తెలుగు మాట్లాడాను. తెలుగు మాట్లాడాను.
ఇంకొకటి స్టోరీ కూడా బయట లీక్ చేసింది అని చెప్పేసి ఈరోజు ఒక పోస్ట్ చేశారు
దీని గురించి కూడా చెప్పండి.
అవును.
sandeep reddy vanga, దాని గురించి ఏమంటారు?
సో చూడు అంటే ఇదే ఈ రకంగా చేయడం వల్ల తనను తీసేస్తారు. తీసిన తర్వాత తను బయటకు వచ్చి గ్రడ్జ్ పెట్టుకొని కుళ్ళు పెట్టుకొని spirit లాంటి దిగ్గజమైన సినిమా నాకు పోయింది కాబట్టి సో వాళ్ళ పిఆర్తో పెట్టించి సినిమాని కావాలంటే ఇది నార్మల్ స్టోరీనే, కొత్తగా ఏముండదు spirit స్టోరీ అని చెప్పడం వల్ల నార్మల్ కాదన్నా ఒక రకం బస్ తగ్గుద్ది. సో spirit అంటే మనకు పోలీస్ గెటప్, సుభాష్ చంద్రబోస్ ఆ రకంగా ఉన్నాం. మేము బయటకు వచ్చేమంటే నార్మల్ స్టోరీనే, మీరు అనుకున్నట్టు ఉండదు అని చెప్పడం వల్ల సినిమా మైనస్ అవుతుంది కాబట్టి సో ఆ నార్మల్ కాదన్నా ఇప్పుడు sandeep reddy vanga కేసు వేయచ్చు తన మీద, కానీ కేసు వేయలేడు. కానీ చాలా స్మూత్ గా చాలా నీట్ గా తన పేరు వాడకుండా ఎక్స్ వేదిక చెప్పిండు. సో ఈ రకంగా చీప్ పిఆర్ పెట్టి ఇట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. సో ఈ రకంగా మీరు ఏదో ఐదు పడతారు చేసుకుంటే కుదరదు అని చెప్పిండు కాబట్టి ఎందుకంటే ఒక తెలుగు సినిమా అన్న అది కొంత నాకు అనిపించింది అంటే sandeep reddy vanga కొద్ది బాలీవుడ్ వాళ్ళు కొద్ది చిన్న చూస్తారు. ఎందుకంటే చూడండి మన కబీర్ సింగ్ అప్పుడు కూడా చాలా చేశారు, అనిమల్ సినిమా కొద్ది చేశారు. మనోడు ఏంటంటే కంటెంట్ నచ్చితే మంచి తీసుకుంటాడు అన్న. సో కంటెంట్ వ్యతిరేకంగా ఉంటే మాత్రం తీస్తారు కాబట్టి నాకైతే sandeep reddy vanga చేసిన తప్పు.